Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఈ కోర్సు ఇంతకుముందు 9 నెలల్లో ఉండేది. ఇప్పుడు అది 2 సంవత్సరాలకు పెంచడంతో ఎవరూ కూడా బీఈడీ చేసే ఉద్దేశం లేకుండా పోయింది. అందువలన అనేక చోట్ల బీఈడీ కళాశాలలు కూడా మూసివేయడం జరిగిందనమాట. అయితే మళ్ళీ ఒక ఏడాదే ఈ బీఈడీ కోర్సు ఉంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ చేసిన వారే దీనికి అర్హులుగా ఉంటారని పేర్కొనడం జరిగింది. ఇక చూస్తే మళ్ళీ ఒక ఏడాది బీఈడీ కోర్సును ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి మరి ఎన్సిటిఈ ప్రకటించింది. కేంద్ర విద్యాశాఖకు ఇందుకు సంబంధించిన నిబంధన డ్రాఫ్ట్ను సమర్పించినట్లు ఎన్సిటిఈ చైర్మన్ పంకజ్ అరోరా సోమవారం చెప్పారు. 2014లో ఈ బీఈడీ కోర్సును రద్దు చేయగా జాతీయ విద్యా విధానంలో చేసిన సిఫార్సుల మేరకు మళ్ళీ ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. 4 ఏళ్ల బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేసిన లేదా 2 ఏళ్ల మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసిన వారే దీనికి ఈ కోర్సు చేయడానికి అర్హులుగా వెల్లడించడం జరిగింది. 3 ఏళ్ల డిగ్రీ చేసిన వారు ఈ కోర్సు చేసేందుకు వీల్లేదు. ఆ అభ్యర్థులు 2 ఏళ్ల బీఈడీ కోర్సులో చేరాల్సి ఉంటుంది. ఒక ఏడాది బీఈడీ కోర్సు సహా పలు ఇతర కోర్సులకు సంబంధించిన నిబంధనలను ఖరారు చేసేందుకు 8 మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మొత్తం మీద 2014 వరకు కేవలం ఒక్క ఏడాది మాత్రమే బీఈడీ కోర్సు ఉండేది. ఆ తర్వాత ఈ 1 year B.Ed course తొలగించి 2 సంవత్సరాల బీఈడీ కోర్సు చేయడం జరిగింది. దాంతో అనేక బీఈడీ కళాశాలలు క్లోజ్ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు మరలా ఇది 1 year course తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఈ కోర్సు 1 year B.Ed course చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళు పీజీ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా 4 సంవత్సరాలు డిగ్రీ కోర్సు చేసి ఉండాలి, లేదా 2 ఏళ్ల పీజీ చేసి ఉండాలి. ఇక 3 ఏళ్ల డిగ్రీ చేసిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా 2 సంవత్సరాలు బీఈడీ కోర్సు చేయాల్సిందే. ఇది మొత్తం మీద ఇప్పుడు వరకు ఉన్న update. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.